చెప్పండి, గ్రామదేవత mavullamma దేవత నమః. అపరాధ
స్వామి అలారండి, ఆ పక్క నుంచి రండి.
జై మాతా మావుళ్ళకి, జై మాతా ధనలక్ష్మీ మాతకు, జై స్వామి ధన్వంతరి స్వామికి జై. రాజంచ విరాజంచ విశ్రీర్యాజనో గృహే లక్ష్మీరాశ్వత్యయా ముఖే తయ మాతకౌసురామదే హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి ద్రవ్యాధారీతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమానాయుస్తేజో దదాతి. జై శ్రీ మాతా mavullamma తల్లికి, ధనలక్ష్మీ మాతకు, ధన్వంతరి స్వామికి.
భక్తులకు మనవి, భక్తులందరూ కూడా వరుస క్రమంలో కూర్చోవాలండి దయచేసి. అందరూ కూర్చోండి అమ్మ, వరుస క్రమంలో కూర్చోవాలి.
మీ వరకు మిగతా టికెట్ తీసుకోవాలి కదా, మీ వరకు ఓకే.
మైక్ కిట్టు చెప్తారు అప్పుడు తీద్దరు కానీ, గురువు గారు చెప్తారు తీద్దరు కానీ చెప్పండి. కిట్టు చెప్తారు అప్పుడు తీద్దరు.
మీకు.
అమ్మవారు పూల వర్షం కురిపిస్తున్నారు. అమ్మవారికి చూడండి, పూజ ఆరంభమవుతోంది. కొబ్బరికాయ కొట్టి ఆరంభం చేస్తున్నారు ప్రధాన అర్చక స్వామి వారు. వర్షం అలాగా సన్నగా ఆగిపోతుంది. ప్రశాంతంగా కూర్చోండి అందరూ కూడా. ఏర్పాటుకి లోటు లేదు. కొన్ని గణపతి చవితి నుంచి నడుస్తోంది. ఇన్ని కార్యక్రమాలు ఈ పందిట్లో జరుగుతున్నాయి చక్కగా అమ్మవారి యొక్క సన్నిధానంలో. కొబ్బరికాయ కొట్టి అమ్మవారికి పూజ ప్రారంభం చేస్తున్నారు ప్రధాన అర్చక స్వామి వారు. అందరూ కూడా ప్రశాంతంగా కూర్చోండి, ఎవరు కూడా మాట్లాడకుండా కూర్చోండి దయచేసి. జై మాతా మావుళ్ళమ్మ తల్లికి, జై మాతా మండల దీక్షకు, జై ధన్వంతరి స్వామికి, ధనలక్ష్మీ మాయకు. స్వాహ స్వాహ దేవగం గచ్చ స్వాహ, హోరాత్రే గచ్చ స్వాహ, మిత్రావరుణో గచ్చ స్వాహ, సోమం గచ్చ స్వాహ, యజ్ఞం గచ్చ స్వాహ, ఛందాగం గచ్చ స్వాహ.
అంతరిక్షం గచ్చ స్వాహ, గచ్చ యజ్ఞమింద్రస్మో ధామ్నో ధామ్నో రాజన్యస్తో వరుణో
వరుణో ముంచయతాగో అగ్నియా వరుణే
చ శపామహే వరుణో దదదాము.
వరుణో ముంచ.
ఇమం మే వరుణశ్రుతే హవమద్యాతములయా త్వామవస్యురాజకే తత్వా యజమానో హవిర్భిः అహేలమానో వరుణేహ బోద్ధర్షమో సమానాయ ప్రమోషీః.
కుంకం, గంధం, బియ్యం, కర్పూరం, అరటిపళ్ళు, అగరబత్తి, ఒత్తులు, తమలపాకు, ప్లేటు, బెల్లం ముక్క ఇవన్నీ ఒకసారి చూసుకోండి. మీకు అక్కడ ఏమైనా రాకపోతే దగ్గరలో మా దేవస్థానం సిబ్బంది ఉంటారు, లోపల తీసుకోండి అమ్మా. అలాగా. ఓం ఆచమ్య
ఓం ఆచమ్యాకేశవాయ స్వాహ.
ఓం నారాయణాయ స్వాహ.
ఓం మాధవాయ స్వాహ.
గోవిందాయ నమః.
తర్వాత దంపతుల్లో మీ ఆడవారు కూడా 3 సార్లు వేయండి అమ్మా.
ఓం కేశవాయ నమః.
ఓం నారాయణాయ నమః.
ఓం మాధవాయ నమః.
ఓం గోవిందాయ నమః.